హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు తిండిబోతు ఎలుక. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో చింటూ అనే ఒక ఎలుక ఉండేదన్నమాట. అది తిండిబోతు ఎలుక. అది ఎప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. ఎంత తిన్నా దానికి తృప్తి ఉండేది కాదు. దాని పని కేవలం తినడం, పడుకోవటం అంతే. చింటూ తిండి పిచ్చి చూసి కుటుంబ సభ్యులు చాలా భయపడేవారు. చింటూ తల్లి చింటుకు ఎప్పుడు చెప్తూనే ఉండేది, బాబూ నువ్వు ఎక్కువగా తినకు, అది వంటికి మంచిది కాదు, నీ ఆరోగ్యం పాడవుతుంది అని చెప్తూనే ఉండేదన్నమాట. కానీ చింటూ ఇలా అనేది, పర్లేదమ్మా, నాకేమీ కాదు, నా ఆరోగ్యం బాగానే ఉంటుంది, నువ్వేమీ భయపడకు అని చెప్పేది. ఒకరోజు చింటూ స్నేహితుడు బిట్టు చింటూ ఇంటికి వచ్చాడు. అరే చింటూ, రేపు నా పుట్టినరోజు, రేపు సాయంత్రం మా ఇంట్లో బర్త్డే పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పాడు. దానికి చింటూ, సరే బిట్టు, నేను తప్పకుండా నీ బర్త్డే పార్టీకి వస్తాను అని చెప్పింది. సరే అని బిట్టు వేరే మిత్రులను పిలవడానికి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు చింటూ బర్త్డే పార్టీకి వెళ్ళింది. అక్కడ చింటూ బర్త్డే కేక్ని చూసి అస్సలు ఆగలేకపోయింది. ఇంకా మిత్రులు బంధువులు అందరు రాకముందే అక్కడున్న కేక్ని మొత్తం చింటూ తినేసేసింది. చింటూ ప్రవర్తనకి అక్కడున్న అందరికీ కోపం వచ్చింది. అందరూ చింటూని తిట్టి పార్టీ నుంచి వెళ్ళిపోమని చెప్పారు. చింటూ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పార్టీలో ఎంత అవమానం జరిగినా చింటూ తినే పద్ధతిలో ఏ మార్పు రాలేదు. కొన్ని రోజుల తర్వాత చింటూ స్నేహితుడు బంటి చింటూ ఇంటికి వచ్చి ఇలా అన్నాడు, అరే చింటూ రా, మనం ఈ అడవికి దగ్గరలో ఉన్న పొలానికి వెళ్దాం. పొలంలో పైరు ఇప్పుడు బాగా వచ్చిందంట, మనం కడుపు నిండా తినడానికి బోల్డంత ఆహారం దొరుకుతుంది అని అన్నాడు. అప్పుడు చింటూ ఇలా అన్నది, ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? అయితే పద, భలే మజాగా ఉంటుంది అని అన్నది. చింటూ బంటి ఇద్దరూ తమ మిగతా స్నేహితులతో కలిసి అడవికి దగ్గరలో ఉన్న పొలానికి వెళ్లారు. అక్కడికి వెళ్లి తినటం మొదలు పెట్టారు. అందరూ తృప్తిగా తినేశారు. కానీ చింటూ మాత్రం ఇంకా తింటూనే ఉంది. అప్పుడు బంటి ఇలా అన్నాడు, చింటూ త్వరగా తిను, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడు చింటూ ఇలా అన్నది, ఎందుకు హడావిడి పెడుతున్నావు, కంగారేమీ లేదులే, మనం నిదానంగానే వెళ్దాం. ముందు కడుపు నిండా తిందాం, ఆ తరువాత మనం అందరం ఒక కునుకు తీసిన తర్వాత వెళ్దాం అని చెప్పి చింటూ మళ్ళీ తినటం మొదలుపెట్టింది. అయినా మధ్య మధ్యలో బంటి త్వరగా తిను చింటూ, త్వరగా మనం వెళ్ళాలి అని చెప్తూనే ఉండేవాడు. అయినా చింటూ వినేది కాదు, ఇంకా ఇంకా తింటూనే ఉండేది. అంతలోనే అక్కడికి ఒక పిల్లి వచ్చింది. పిల్లిని చూసిన మిగతా ఎలుకలన్నీ పారిపోసాగాయి. అప్పుడు బంటి ఇలా అన్నాడు, రా చింటూ, పిల్లి వచ్చింది, మనం పారిపోదాం రా, త్వరగా రా, త్వరగా పరిగెత్తు అని బంటి పరిగెత్త మొదలుపెట్టాడు.
కానీ బాగా తిన్న చింటూ అస్సలు పరిగెత్తలేకపోయింది. చాలా చిన్నగా నడుస్తూ వెళ్ళసాగింది. ఎందుకంటే ఎక్కువగా తినడం వలన వేగంగా పరిగెత్తలేకపోయింది. తన స్నేహితులతో ఆగండి ఆగండి, నేను వస్తున్నా, నా కోసం ఆగండి అని అరుస్తూ నడవసాగింది. అలా పెద్దగా అరవటం వలన పిల్లికి చింటూ కనిపించింది. చింటూని పిల్లి వెంబడించడం మొదలుపెట్టింది. ఎలాగో అలాగా చింటూ చిన్నగా పరిగెత్తుకుంటూ తన ఇంటి దగ్గరకు వచ్చింది. అమ్మయ్యా, ఎలాగో అలాగా పిల్లి నుంచి తప్పించుకున్నాను అని అనుకుంటూ మళ్ళీ చిన్నగా నడుస్తూ తన ఇంటి లోపలికి వెళ్ళబోయింది. ఈ లోపల పిల్లి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. చింటూ త్వరగా తన ఇంట్లోకి దూరిపోవడానికి ప్రయత్నించింది. కానీ అతిగా తినడం వలన పొట్ట బాగా పెరిగి లోపలికి వెళ్ళలేకపోయింది. గుమ్మంలోనే ఇరుక్కుపోయింది. ఇంటి లోపల ఉన్న కుటుంబ సభ్యులు చింటూని ఇంటి లోపలికి లాగటానికి ప్రయత్నించారు. కానీ బయట ఉన్న పిల్లి చింటూ తోక పట్టుకుని చింటూని బయటికి లాగటానికి ప్రయత్నిస్తోంది. అందువలన చింటూ చాలా పెద్దగా నొప్పితో అరవటం మొదలుపెట్టింది. కానీ తన తోకని పిల్లి వదలనే లేదు. పిల్లి తోకని గట్టిగా లాగటం వలన తోక తెగిపోయింది. పిల్లి వెనక్కి వెళ్లి పడిపోయింది. ఎలాగో మిగతా ఎలుకలన్నీ చింటూని లోపలికి లాగాయి. ఇదంతా జరిగిన తర్వాతే చింటూ తను చేస్తున్న తప్పేంటో తెలుసుకుంది. ఇప్పుడు చింటూ ఎక్కువగా తినడం ఆపేసింది. ఆ తర్వాత నుంచి తనకు ఎంత కావాలో అంతే తినేది. ఇంట్లో పనులు కూడా చేస్తూ ఉండేది. చింటూలో వచ్చిన మార్పు చూసి కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషించారు. కథ అయిపోయిందండి. మరి కథలోని నీతి ఏమిటంటే, అతి సర్వత్రా వర్జయేత్. అంటే ఏ పనిలోనూ అతి పనికిరాదు, దాని వలన మనకు నష్టం వాటిల్లుతుంది. మరి కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.